హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ పెట్టక. ఏం చేద్దామండి, మా పాపను చూసుకునేసరికి సరిపోతుంది. చాలామంది ఇంట్లో వాళ్ళకి అలవాటు అవుతారు, కానీ ఇదేంటో అమ్మకే అలవాటు అయిపోయింది. నాకు తెలిసి ఇలా కూడా చాలామంది పిల్లలు ఉంటారు. ఇంకెప్పుడూ ఎత్తుకునే ఉండాలండి మా పాపని, వేరే ఎవరి దగ్గరికి కూడా వెళ్దు. సో అందుకని కొంచెం యూట్యూబ్కి గ్యాప్ వచ్చింది. నేనైతే కంటిన్యూ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తాను. సర్లే, ఈరోజు మ్యాటర్ ఏంటంటావా, ఏం లేదండి, మా పాపకైతే అన్నప్రాసన చేస్తున్నాము. సో ఒక్కసారి యూట్యూబ్లోకి వచ్చాక ఇంక అన్నీ షేర్ చేసుకోవడం కంపల్సరీ కదండి. అందుకే మీకోసం అయితే నేను మా పాప అన్నప్రాసన వీడియోని షేర్ చేస్తున్నాను. అన్నప్రాసన అంటే పెద్ద ఏం గ్రాండ్గా చేసుకోవట్లేదండి, జస్ట్ పూజ చేసుకొని అలాగే ఇంకా పాపకి అన్నప్రాసన అదే టేస్ట్ చూపించడం అవి చేస్తున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళ నాన్నతో టేస్ట్ చూపిస్తున్నానంటే నేను దీనికోసంగా పొద్దు పొద్దున్నే బెల్లం పొంగల్ రెడీ చేసేసాను. అన్నప్రాసన అంటే చాలా వరకు బెల్లం పొంగలే పెడతారు. సో అందుకని నేను పొద్దున్నే లేసి అది పెట్టేశాను. తర్వాత అయితే పూజ చేసేసాము. ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా తర్వాత దేవుడికి నైవేద్యంగా వెండి గిన్నెలు అది పెట్టి ఇంకా మా పాపకైతే రింగుతో 1 by 1 పెడుతున్నామండి. ఫస్ట్ వాళ్ళ నాన్నతో పెట్టించాను, తర్వాత నేను, ఇంకా తర్వాత మా మామయ్య పెడుతున్నాడు. మీ అందరికీ ఇక్కడ ఒక కామన్ డౌట్ రావచ్చు, మా అత్తమ్మ కనిపించలేదు ఏంటని. ఏం లేదండి, కొంచెం పర్సనల్ పని వల్ల కనిపించట్లేదు. సో ఇక్కడైతే అయిపోయింది మాది. ఇంకా నేను ఆ పొంగల్ని అయితే నెక్స్ట్ మనకు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది కదండి, ఏం పట్టుకుంటుంది ఏంటి అని, సో దానికోసంగా అక్కడ నేను పెట్టేశాను. అదైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి మీకు, మా పాప ఏం పట్టుకుంది, అసలు తూగాడిందా లేదా, పాకిందా లేదా అని. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ మా ఆంటీ పెడుతున్నారు. మా ఆంటీ అంటే మా అత్తమ్మ వాళ్ళకి 25 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అండి వీళ్ళిద్దరు. సో మాకు అలా పరిచయం అయిపోయింది. ఇల్లులు కూడా పక్క పక్కనే. నిన్న అక్కడ డెకరేషన్ అంతా కూడా ఆంటీనే చేశారు, ఆంటీ పెట్టేసింది. ఇంకా పెట్టాకైతే కొంచెం చిన్న చిన్న క్లిప్స్ తీసాము. ఇక్కడైతే మా మరదలండి, ఆంటీ వాళ్ళ పాప, మా వారికి చెల్లిలాగా అనుకోండి. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే గ్యాప్లోనే ఇంకా మా పాప అయితే అల్లరి చేసేస్తుంది. నా వీడియోకి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా మమ్మీ నువ్వు ఇవ్వకు అని, దానికి టైం ఉందిలే పాప అని అయితే చెప్తున్నానండి. అక్కడ చూసారు కదండి ఎట్లా ఏడుస్తుందో, అదేదో యాక్టివ్గా ఉండొచ్చు కదండి ఇక్కడ ఉన్నట్లు, అప్పుడు వీడియోస్ కూడా బాగా వస్తాయి కదా. సర్లే అండి, ఇంకా నెక్స్ట్ వీడియో చూసేయండి ఏం పట్టుకుంది ఏంటని. Bye bye.